ఆహా, ఈ సంధ్యా సమయం ఎంత సుందరం! అలసిన నా హృదయాన్ని సేద తీరుస్తుంది సుమా. ఇది గ్రీష్మకాలం కదూ, అందుకే సంధ్యా సమయం అయినా భానుడు తన ఎడమని తగ్గించుకోలేదు. మా కులదైవం అయిన సూర్య భగవానునికి అర్ఘ్యం అర్పించే సమయం కూడా అయింది. ఇంకా ఆలస్యం లేకుండా నా విధిని నేను నిర్వహిస్తాను. సప్తాశ్వరథమారూఢం వ్రజనరకశ్యపాత్మజం శ్వేతపద్మం వరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామ్యహం. ఓ సూర్యదేవా, సర్వభావ సర్వావస్థల్లోనూ మా ప్రజల ఆరోగ్య ఐశ్వర్య ఆనంద ప్రదాతవై కంటికి రెప్పలా కాపాడవయ్యా. నమస్తుభ్యం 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 నమో నమః. ఎవరది? అక్కడ కూర్చున్న వ్యక్తి ఎవరై ఉంటాడు? నాలాగే సేద తీరడానికి నదీ తీరానికి వచ్చాడా? అతను కూర్చున్న విధానాన్ని చూస్తుంటే ఏదో బాధను అణుచుకుంటూ వేదన పడుతున్నట్లుగా ఉంది. ఓయ్ అపరిచితుడా, ఎవరు నీవు? ఎందుకు విచారపడుతున్నావు? కారణం చెప్పు, చేతనైన పరిష్కారం చేస్తాను.
రామచంద్ర ప్రభు, మీరా స్వామి? మీ దర్శన భాగ్యం వల్ల నేటికి కదా ఈ పాపిష్టి చాకలి రంగుని బతుకు పావనమయ్యింది.
పుట్టుకతో ఎవరు పాపాత్ములు కారు రంగా. గతంలో చేసిన కర్మలు పాప పుణ్యాలను సంక్రమిస్తాయి. అయినా నిన్ను నువ్వు పాపాత్ముడవని ఎందుకు అనుకుంటున్నావు?
లేదు లేదు రామయ్య, నేను ఎప్పటికీ పాపినే, ఘోర పాపం చేసినోడిని. ఎన్ని పూజలు చేసినా, ఎంతమంది దేవుళ్లకు సేవ చేసినా నేను చేసిన పాపం తరగదుగాక తరగదు.
పాపపుణ్యాలు కాల ప్రభావంతో ఏర్పడతాయి. అయినా నిన్ను నువ్వు పాపునని నిర్ధారించుకుంటున్నావు. నువ్వు చేసిన అంత పెద్ద పాపం ఏమిటి?
అయ్యా రామయ్య, అది చిన్న తప్పేమీ కాదయ్యా. దేవుడు లాంటి మీకు, దేవత లాంటి సీతమ్మ తల్లికి చాలా అన్యాయం చేసినవాడిని స్వామి. మిమ్మల్ని విడదీసిన ఘోర పాపమయ్యా నాది, ఘోర పాపం.
నువ్వు విడదీయడం ఏమిటి? అసలేం జరిగిందో చెప్పు.
ఏంది స్వామి, ఏమి తెలవనట్టుగా మాట్లాడుతున్నారే? ఆ రోజు నేను మాట తూగినందుకేగా నిన్ను చూడాలి సీతమ్మ అడవి పాలయ్యింది. జ్ఞాపకం వచ్చిందా దేవరా? అదిగో దేవతలాంటి సీతమ్మ తల్లిని నింద చేసింది ఈ పాపిష్టోడే. అగ్గిలో దూకినా, నూనెలో కాల్చినా నేను చేసిన పాపం నన్ను వదలదు.
అందులో నీ తప్పేమీ నీ ఆలోచన నీకు చెప్పావు. రాజుగా ప్రజల మాటకు కట్టుబడి నీవు నడుచుకున్నావు. రాజధర్మం తప్పరాదని నాన్నగారి మాట కదా.
మీరంతా మా రాజులు చాలా చాలా పెద్దోళ్ళు. మరి మేము చదువు సంధ్య లేనోళ్ళం స్వామి. కానీ స్వామి, మీరు బాగా చదువుకున్నారు, శాస్త్రం తెలిసిన వారు. మరి ఒక ఆడ మనిషిని, అది నిండు చూలాల్ని అడవికి పంపించడం అన్యాయం అనిపించలేదా? మిమ్మల్నే నమ్ముకున్న ఇంటి ఇల్లాలి కంటే ఈ పాపిష్టోని మాట ఎక్కువ అయ్యిందా? పైగా అది రాజధర్మం అంటున్నారు. ఇది ఎంత అన్యాయం స్వామి!
ఎంత చదువుకున్నా ఆ చదువు వినయాన్ని నేర్పకపోతే చాకలివాని మాటైనా చక్రవర్తి మాటైనా ఒకటే. అందుకే చదువు వినయాన్ని నేర్పిస్తుంది. ఆ వినయమే మనుషులలో వివేకాన్ని మేలుకొల్పుతుంది. మాట మాట్లాడే ముందు ఆ మాట వల్ల ఎన్నెన్ని అనర్థాలు జరుగుతాయో, ఎంతమంది జీవితాలు బలైతాయో బాగా ఆలోచించుకొని మాట్లాడాలి.
మీ మాట అక్షరాల సత్యం దేవరా. కానీ చదివినోడి కన్నా ఈ సాకలివాడి మాటే మిన్న అనే అహంకారం నా కళ్ళను కప్పేసింది. అందుకనే నా రామయ్య చేసిన పనిని తక్కువ చేసి మాట్లాడాను.
ఈ లోకంలో తప్పు చేయని వాడంటూ ఎవ్వరూ ఉండడు. కానీ చేసిన తప్పును తెలుసుకొని సరిదిద్దుకోవడం ముఖ్యం. పశ్చాత్తాపం ఎలాంటి పాపాన్నైనా కడిగేస్తుంది. కాలం ఎంత గట్టి సమస్యనైనా గట్టుకు తెచ్చిపెడుతుంది.
మీరు దేవుడు రామయ్య, మీరంటే అది జరిగి తీరుతుంది.
ఎవరక్కడ? మా ప్రాణ సమానులైన లక్ష్మణ సోదరులను మేము రమ్మన్నామని మా మాటగా తెలపండి.
అగ్రజ, ప్రణామాలు.
రా లక్ష్మణ.
నన్ను పిలిపించిన కారణమేమో చెప్పండి.
సీతను కానలకు పంపించిన ఒకనాటి నా హృదయం గురించి లక్ష్మణ.
అది గతం, ఓ చేదు జ్ఞాపకం. నన్ను కూడా దోషిని చేసిన ఆ చెడు కాలం జరిగిపోయింది.
కాలం జరిగిపోయింది. కానీ లోకుల ఆలోచనల్లో, ఆచరణల్లో మార్పులు వస్తున్నాయి.
ఆనాడు ఈ పలుగాకుల మాటల్ని పట్టుకుని రాజధర్మం అంటూ తల్లి లాంటి వదినమ్మను అడవిలో వదిలి రమ్మని కర్కశంగా ఆజ్ఞాపించావు. వదన వదినమ్మను అడవిలో వదిలి జీవోత్సవంలా తిరిగి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఏమని శాసించబోతున్నావు అన్నా?
అయ్యో లక్ష్మణ, అలాంటిదేమీ కాదు. ఈరోజు సరయూ నది తీరాన నాకు ఒక అనుభవం కలిగింది.
ఏమిటన్నా అది?
ఆనాడు రాజధర్మం అంటూ చేసిన పనిని ఈనాడు ఒక వ్యక్తి తప్పు పట్టాడు. నేను చేసింది అన్యాయం అన్నాడు. ఒక రెండు చూలాల ఆడ మనిషిని అడవికి పంపించడం న్యాయమా అని నిలదీశాడు.
అన్నా, రాజ్యంలో ప్రజలు తప్పుగా ఆలోచిస్తే ఆ ఆలోచనను సరిదిద్దడం కూడా రాజధర్మమే కదా.
అవును లక్ష్మణ, ప్రజలు అవివేకంగా మాట్లాడితే నాయకులు కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేరు. రాజు ఎంత గొప్పవాడైనా అవివేక మాట ఆ రాజ్యాన్ని కదిలించగలదు. అందుకే ప్రజలు రాజుపై చిన్న అనుమానం పెట్టినా ఆ రాజ్యం నిలబడదు. రాజు తనకి నొప్పి కలిగినా ప్రజల మనసులో నమ్మకం నమ్మకం పెంపించు పెంపొందించుకోవాలి. అయితే రాజ్యం బలంగా ఉండాలంటే రాజు ఒక్కడే మంచివాడైతే సరిపోదు. రాజ్యంలోని ప్రతి పౌరుడు మంచి పౌరుడిగా మారాలి. అలా మారాలంటే ప్రతి పౌరుడు విలువలతో కూడిన విద్యను అభ్యసించాలి. మంత్ర యంత్ర బోధన సహాయంతో సదాలోచనలు పెంపొందించుకోవాలి.
మరి ఏం చేయాలనుకుంటున్నావు అన్నా?
ఈనాడు క్రమంగా వస్తున్న కా చర్యలను చూస్తూ వాటికి తగిన చర్యలను గురుకులాల్లో ప్రవేశపెట్టాలనుకుంటున్నాను. మంత్ర యంత్ర బోధన సహాయంతో నేటి తరం విద్యార్థులకు మంచి మంచి చదువును అందించాలనుకుంటున్నాను. నా మాటను శాసనంగా భావించి ఆచరణలో పెట్టవలసిన కర్తవ్యం నీదే లక్ష్మణ.
అవశ్యం అగ్రజ, ఈ క్షణం నుండే నీ ఆలోచనలను రూపకల్పన చేసి ప్రజల్లోకి తీసుకువెళ్తాను. ఇంకా నాకు సెలవు.
రామాయణంలో ఒక పామరుడి మాట కారణంగా సీతాదేవి జీవితంలో ఎంత పెద్ద అన్యాయం జరిగిందో మనందరికీ తెలుసు. ఒక చిన్న మాట కూడా ఇంత పెద్ద అన్యాయానికి దారుణమవుతుంది. ఈ సంఘటన మనకు స్పష్టం చేస్తుంది, మనం మాట్లాడే ప్రతి మాట ఆలోచించి నిజంగా మనసుకు నొప్పి కలిగించకుండా ఉండాలి. ఎవరికీ అపహాస్యం కలిగించకూడదు. ఎవరిని తప్పుగా అర్థం చేసుకునేలా అనిపించకూడదు. మీరు రేపటి పౌరులు. మీ భవిష్యత్తు, మీ సమాజాన్ని తీర్చిదిద్దుకునేది మీరే. కాబట్టి నిజాయితీ, సహనం, గౌరవం, సహకారం, మంచి చెడు తెలుసుకునే వివేకం మీలో కలిగి ఉండాలి. ఈ విలువలతో పెరిగితే మీరు మాత్రమే కాదు, మీరు ఉన్న కుటుంబంలో, పాఠశాలలో, సమాజంలో ఒక మంచి దిశగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, మాటలు చిన్నవైనా ప్రభావం పెద్దది. పౌరుడు ఒక్కరైనా మంచివాడైతే సమాజం మారుతుంది. మీ చేతుల్లోనే రేపటి భారతం ఎలా ఉండాలో నిర్ణయించబడుతుంది. ధన్యవాదములు.